Hello viewers, good evening, welcome to bcn channel. టాలీవుడ్ ఇండస్ట్రీలో దర్శకదీరుడిగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి వారిలో డైరెక్టర్ ఎస్.ఎస్. రాజమౌళి ఒకరు. అపజయం ఎరుగని దర్శకుడిగా ఇండస్ట్రీలో కొనసాగుతూ అంతర్జాతీయ స్థాయిలో ఎంతో మంచి ఆదరణ సంపాదించుకున్నారు. ఇక ఇండియన్ సినిమాకు ఆస్కార్ అవార్డును కూడా తెచ్చిపెట్టినటువంటి ఘనత రాజమౌళికి ఉందని చెప్పాలి. ఇక ఈయన చిన్నప్పటి నుంచి కూడా సినీ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబంలో పుట్టి పెరగటం వల్ల సినిమాలపై ఎంతో ఆసక్తి ఉంది. ఇలా కెరియర్ మొదట్లో సీరియల్స్ డైరెక్టర్గా పనిచేసినటువంటి రాజమౌళి మొదటిసారి స్టూడెంట్ నెంబర్ 1 సినిమా ద్వారా దర్శకుడిగా ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఇక ఈ సినిమాతో తొలి సక్సెస్ అందుకున్నటువంటి ఈయన అప్పటి వరకు అపజయం అనేది తన లిస్టులో లేకుండా వరుస విజయాలతో దూసుకుపోతున్నారు. ఇక రాజమౌళి రమ అనే మహిళను వివాహం చేసుకున్న సంగతి మనకు తెలిసిందే. ఈమె కూడా రాజమౌళి సినిమాలకు కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేస్తున్నారు. తాజాగా రాజమౌళి పెళ్లికి సంబంధించి ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రాజమౌళి తండ్రి ప్రముఖ రచయిత విజయేంద్ర ప్రసాద్ తన తండ్రికి ఒక హీరోయిన్తో పెళ్లి చేయాలని భావించారట. ఈ క్రమంలోనే రాజమౌళి అన్నయ్య సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి కలిసి ఆ హీరోయిన్ వద్దకు వెళ్లి రాజమౌళితో పెళ్లి గురించి మాట్లాడాలని భావించారట. అయితే విజయేంద్ర ప్రసాద్ ఒక్కసారి రాజమౌళిని అడిగితే బాగుంటుందని తనకి ఫోన్ చేయగా ఆయన అసలు నాకు హీరోయిన్తో పెళ్లి వద్దంటూ షాకింగ్ న్యూస్ చెప్పారు. ఇకపోతే రాజమౌళి అప్పటికే వేరొక వ్యక్తితో పెళ్లి జరిగి ఒక కుమారుడికి జన్మనిచ్చి భర్త నుంచి విడాకులు తీసుకున్నటువంటి రమాను తీసుకువచ్చి తన తండ్రికి పరిచయం చేసి తనను ప్రేమిస్తున్నానని చెప్పారట. దీంతో ఒక్కసారిగా విజయేంద్ర ప్రసాద్ షాక్ అయ్యారని తెలుస్తోంది. అయితే తన కొడుకు ఇష్టం కావడంతో రమా గారితోనే రాజమౌళి పెళ్లి చేశారట. అలా కాకుండా హీరోయిన్తో పెళ్లి కనుక చేసి ఉంటే బహుశా ఇద్దరిది ఒకే ఫీల్డ్ కావడంతో ఈ పాటికి విడాకులు తీసుకుని విడిపోయేవారేమో. రమాని పెళ్లి చేసుకోవడంతోనే ఇద్దరు ఆదర్శ దంపతులుగా ఉన్నారని, ఆమె కూడా తన సినిమాల సక్సెస్కు కారణమయ్యారని పలువురు ఈ విషయంపై కామెంట్లు చేస్తున్నారు.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.